హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు మన వీడియోలో ఫుల్ టేస్టీగా మేకకాళ్ళ కూరను పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను ముందుగా నాలుగు కాళ్లను కట్ చేయించి తీసుకున్నాను. కట్ చేయించుకొని తీసుకున్న ఈ మేకకాళ్లను పసుపు సాల్ట్ వేసుకొని నాలుగైదు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అలానే మనం షాప్లో వీటిని కట్ చేయించుకునే ముందు షాపు వాళ్ళు మరీ నల్లగా కాల్చేస్తూ ఉంటారు కదండి. మరీ నల్లగా కాల్చేయడం వలన కూర అనేది కాస్త చేదుగా ఉంటుంది. మీరు కాల్పించుకునే ముందు వీటిని లైట్గా కాల్పించుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ మేక కాళ్ళను పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగు యాలకులు, ఒక రెండు ముక్కలు దాల్చిన చెక్క, ఐదు ఆరు లవంగాలను వేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకోండి. అలానే అర టేబుల్ స్పూను జీలకర్రను కూడా వేసుకోండి. మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. మనకి మసాలా కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పెద్దవి రెండు ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోండి. పెద్దవైతే రెండు ఉల్లిపాయలు తీసుకోండి, చిన్నవైతే మూడు ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకొని పేస్ట్ కింద చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మేకకాళ్ళ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకోండి. మేకకాళ్ళు ఉడకడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి కుక్కర్ని తీసుకోండి. ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులను ఈ విధంగా తుంచుకొని వేసుకోండి. అలానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ పేస్టు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్టు లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే వన్ టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు టమాటా ముక్కలను వేసుకోండి. పెద్దది నేను ఒక టమాటాని తీసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చిన్నవైతే రెండు టమాటాలని కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూను పసుపును తీసుకుని వేసుకోండి. ఈ పసుపును కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మేక కాళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు మేక కాళ్ళని బాగా రెండు నిమిషాల పాటు కలుపుకోండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్లు కారం తీసుకోండి. కారం అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. అలానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను కొబ్బరి పొడిని వేసుకోండి. ఇది ఎండు కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి వేసుకోవడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. వీటన్నిటిని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పావు టేబుల్ స్పూను మిరియాల పొడిని కూడా వేసుకోండి. వేసుకున్న స్పైసెస్, కారం ఈ కాళ్ళకు బాగా పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు వీటిని కుక్ చేయాలండి. కాళ్ళకి కారం బాగా పట్టి తినేటప్పుడు చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఈ విధంగా ఐదు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వీటిలో రెండు కరివేపాకు రెమ్మలను వేసుకోండి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను లీటర్ వరకు వాటర్ని తీసుకున్నానండి. మేకకాళ్ళు అనేవి త్వరగా ఉడకవు కాబట్టి లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే లీటర్ వాటర్ని వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపోయినంత కళ్ళు ఉప్పును వేసుకోండి. ఉప్పును కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నేనైతే ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి విజిల్లోని గాలంతా పోయేంత వరకు తీసేసి మూత ఓపెన్ చేసి చూపిస్తాను. గ్రేవీ అనేది మరీ పలుచగా ఉన్నట్లయితే మళ్ళీ ఐదు నిమిషాల పాటు స్టవ్ ఆన్ చేసి కుక్ చేసుకోండి. ఇలానే మాకు కావాలి అనుకుంటే ఈ విధంగా అయినా తినేసేయవచ్చు. నాకైతే కాస్త చిక్కగా కావాలి గ్రేవీ అనేది, అందుకని కొత్తిమీరని వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి విజిల్ తీసేసి ఐదు నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకున్నాను. నాకు ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుందండి. మీరు పలచగా కావాలి అనుకుంటే పలచగా అయినా చేసుకోవచ్చు. ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకా ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. నాకైతే ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, వేడివేడిగా మేకకాళ్ళ కూర రెడీ అయిపోయిందండి. మరి ఈ కూర తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి.